కాశ్మీర్ ఉగ్రదాడిని ఖండిస్తూ నిర్మల్ జిల్లా భైంసా అడ్వకేట్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక నిరసన ప్రదర్శనలు చేపట్టారు. ఉగ్రదాడిని నిరసిస్తూ విధులు బహిష్కరించి న్యాయవాదులు నిరసన వ్యక్తం చేశారు. కోర్టు నుంచి బస్టాండ్ వరకు శాంతియుతంగా ర్యాలీ నిర్వహించారు. దాడికి పాల్పడిన వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా న్యాయవాదులు డిమాండ్ చేశారు.
పహల్గాంలో జరిగినటువంటి టెర్రరిస్టుల అటాక్ను బార్ అసోసియేషన్ భైంసా మనస్ఫూర్తిగా ఖండిస్తూ ఉన్నది. పహల్గాంలో టెర్రరిస్టులు చేసినటువంటి అఘాయిత్యానికి నిరసనగా ఈరోజు బార్ అసోసియేషన్ భైంసా మరి ప్రపంచానికి తెలియజేయడానికి ఈ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఏదేమైనా మరి ఈ సమాజంలో మనిషి మనిషికి చంపుకునే దినాలు రావడం అనేది చాలా విచారించవలసిన అవసరం. ఏదేమైనా ప్రతి ఒక్కరు మరి దీనిపైన ఖండిస్తూ మరి సమాజం కూడా ఒకటే ఈరోజు టెర్రరిస్ట్ నిర్మూలించే వరకు మరి ప్రయత్నం చేయాలి. ప్రభుత్వాలు కూడా ఈరోజు ఏంటిదంటే ఏకమై ఈరోజు ఈ ఈ ఈ టెర్రరిస్ట్ యొక్క అంతం చేయాలని మరి బార్ అసోసియేషన్ భైంసా చేస్తుంది. ఈరోజు ప్రపంచ దేశాలు కూడా ఒకటై ఈరోజు టెర్రరిస్టాన్ని ప్రపంచం నుంచే తొలగించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి విషయాన్ని కూడా గమనించాలి. ఏదేమైనా భారతదేశం కూడా మరి దీనికి తగినట్టు మరి రియాక్ట్ అవుతూ ఈరోజు మరి పూర్తిగా.